నమస్తే అండి. నమస్తే అండి. ఇది గుంటూరు అమరావతి రోడ్లో తాడికొండ రోడ్డు దగ్గర ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బ్యాక్ సైడ్ అండి. ఇది ఎగ్జాక్ట్లీ కనపడుతుంది మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఆ ఎదుర వెహికల్ పోతుంది మనకి గుంటూరు అమరావతి రోడ్డు. ఆ వెహికల్ పోతుంది గుంటూరు అమరావతి రోడ్డు. ఇది వచ్చేసి మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. గుంటూరు అమరావతి మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ లాం నుంచి తాడికొండ వెళ్ళే డొంక అండి. ఆ కనపడుతుంది తాడికొండ. ఇది వచ్చేసి మనకి వెంచర్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్స్. ఒక్కొక్క బిట్ వచ్చేసి మనకి 12 సెంట్లు, 10 సెంట్లు. మెయిన్ ఈ డొంక రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 12 సెంట్లు అండి. ఇంకా లోపలన్నీ కూడా 10 సెంట్లు బిట్లు, సెంట్లుగానే రిజిస్ట్రేషన్ చేస్తారు. సెంట్లుగానే రిజిస్ట్రేషన్ చేస్తారండి. సెంట్ వచ్చేసి మనకి 10 లక్షలు చెప్తున్నారు. ఆ కనపడుతుంది లాంకొండ అండి. అది లాంకొండ. ఇది వచ్చేసి గుంటూరు అమరావతి రోడ్డు. ఇది వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూలు. ఇటు పక్కన వచ్చేసి ఇది తాడికొండ ఊరు. ఈ బిట్వీన్లో లాము తాడికొండ డొంక ఫేసింగ్కి మనకి ఎకరా పొలం ఇచ్చారండి. ఇది వచ్చేసి మొత్తం 10 బిట్లు ఉన్నాయి. ఈ 10 బిట్లు కూడా 10 సెంట్లు. మెయిన్ బిట్ ఒకటే 12 సెంట్లున్నారండి. మిగతా అన్నీ కూడా 10 సెంట్లు. ఇది వచ్చేసి 10 సెంట్లు అండి. ఈ బిట్ రెండో బిట్ నుంచి 10 సెంట్లు. 53 వెడల్పు, 85 లోతుతో 10 సెంట్లు బిట్టిచ్చున్నారు. ఆ చుట్టూ కూడా మనకి వెంచర్సేనండి. రీసెంట్గా వెనక ఒక సిఆర్డి అప్రూవల్ వెంచర్ ఇచ్చారండి. అది కూడా మనకి 23-24 నడుస్తుంది. ఇది మొత్తం ఎకరం 21 సెంట్లు అండి. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. మొత్తం వచ్చేసి మనకి 10 బిట్లు దాకా ఉన్నాయండి. ఈ ప్లాట్లు ఏదైనా సరే సెంట్లోనే రిజిస్ట్రేషన్ జరిగిద్దండి. మన లోపలికి వెళ్తుంది వచ్చేసి 30 అడుగుల రోడ్డు.
30 అడుగుల రోడ్డు అండి. ఇది ప్లాటు. ఈ నాలుగు రాళ్ళ మధ్య ప్లాట్ అండి. ఈ స్టోను, ఈ స్టోను, ఆ బ్యాక్ సైడ్ రెండు స్టోన్ల మధ్య మనకి సుమారుగా వచ్చేసి 500 గజాలు చిల్లర వస్తుందండి. 500 గజాలు మనకి ఒక్కొక్క ప్లాట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి లామ్ అండి. ఇదంతా లామ్ ఏరియా. సెంట్ వచ్చేసి 10 లక్షలు. ఇక్కడ ఎకరాగా చూసుకున్నా కానీ ఒక్కొక్క ఎకరా వచ్చేసి 7 క్రోర్స్ దాకా నడుస్తుందండి. మనం ఎకరాగా పొలం కొనలేని వాళ్ళకి ఇది 10 సెంట్లు ఒక్కొక్క బిట్టు తీసుకోవచ్చు. అంతా కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి కరెక్ట్గా బ్యాక్ సైడే ఉంటుందండి. ఇది ఎదురు కనపడుతుంది లాము. వెనకంతా కూడా వెంచర్సేనండి. ఆ వెనకంతా వెంచర్స్, అది లామ్ రెసిడెన్షియల్. ఇది వచ్చేసి గుంటూరు అమరావతి రోడ్డు. ఆ కనపడుతున్నంతా కూడా గుంటూరు అమరావతి రోడ్డేనండి. తాడికొండ జంక్షన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి కరెక్ట్గా బ్యాక్ సైడే ఉంటుందండి. పెద్ద లెంత్ కూడా ఉండదు. ఇది వచ్చేసి మొత్తం ప్లాటింగ్ ఏరియా అండి. ఒకటే రోడ్డు ఇచ్చారు. అన్నీ కూడా ఉత్తరం ఫేస్ ప్లాట్స్ వచ్చినాయి. మొత్తం ఎగ్జాక్ట్లీ 10 ప్లాట్లే వచ్చినాయండి. ఒక్కొక్కటి వచ్చేసి 10 సెంట్లు, 10.5 సెంట్లు. మెయిన్ ఆ డొంక ఫేసింగ్ వచ్చేసి 12 సెంట్ల వరకు ఉంది. ఇది ఎండింగ్ అండి. ఇక మనకు ఆ లాస్ట్ స్టోన్ పోసిన వరకు ఎండింగ్, ఈ జెండాల బాతిన వరకు ఎండింగ్ అండి. ఆ వెనక కూడా సేమ్ అంతే, అది కూడా ఇట్లాగే మనకి ప్లాటింగ్ చేసి అమ్ముతున్నారు. మనకి సిఆర్డి అప్రూవల్ వెంచర్స్ పెట్టాలంటే ఈ ఏరియాలో వచ్చేసి దగ్గర దగ్గర 25 నుంచి 35 30 వరకు నడుస్తున్నాయండి. ఇవి ఏంటంటే మనకి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ సెంట్లో ఫామ్ ల్యాండ్ టైప్ అంటారు. ఇది మనకి వచ్చేసి ఒక్కొక్కటి 10 సెంట్లు పైనే ఉంటుంది, 10, 10.5 సెంట్లు. అది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ముందు అమరావతి రోడ్డు, బ్యాక్ సైడ్ మన ప్లాట్లు. ఆ కనపడుతున్నంత కూడా గుంటూరు మనకు అమరావతి రోడ్డు. ఇది వెంచర్ అండి. ఇది మనకు 30 ఫీట్ రోడ్డు ఇచ్చి ప్లాట్లు డివైడ్ చేస్తున్నారు.